రెండు వేల ఇరవై నాలుగు వరలక్ష్మీ వ్రతం సంపూర్ణ పూజ విధానం. కలసం ఎలా పెట్టుకోవాలి? వ్రతంలో తప్పకుండా వినాయకుడి పూజ చేయాలి. తొమ్మిది లేదా ఐదు రకాల నైవేద్యాలు తప్పనిసరిగా పెట్టాలి. వాయనంలో తప్పకుండా ఇవ్వాల్సినవి, పాటించవలసిన నియమాలు ఏమిటి? అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం శ్రావణమాసంలో వచ్చే రెండో శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతాన్ని జరుపుకుంటారు. తమ కుటుంబ శ్రేయస్సు కోరుతూ వివాహిత స్త్రీలు భర్త సంక్షేమాన్ని కోరుతూ మంగళ గౌరీ వ్రతంతో పాటు కుటుంబం అంతా ఐశ్వర్యం, ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతం జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ సందర్భముగా వరలక్ష్మీ వ్రతం రోజున ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతం ఏ ఆ డౌట్స్ అన్ని క్లారిఫై అయ్యేలాగా శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి విధంగా చేసుకోవాలి. వరలక్ష్మీ వ్రతం కొత్తగా చేసుకునే వాళ్ళు కానీ ఎప్పటినుంచే చేస్తున్న వాళ్లకు కానీ చిన్న చిన్న డౌట్స్ వస్తూ ఉంటాయి కదా. శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, ఇలా చేయాలి, అలాగే ఆ రోజు పూజ అయిన తర్వాత ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే స్కిప్ చేయకండి, అప్పుడే వీడియో మీకు పూర్తిగా అర్థం అవుతుంది ఫ్రెండ్స్. ఈ వ్రతం ఆచరించడానికి ముందే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఎక్కడా కూడా బూజు లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే కిచెన్ మొత్తం కూడా చాలా శుభ్రం చేసుకోవాలి. అలాగే వ్రతం చేసే ముందు రోజే ఒక మూడు విషయాలు జాగ్రత్తగా మనం గుర్తించుకోవాలండి. ఒకటి, మెయిన్ డోర్ అనేది చాలా నీట్గా ఉండాలి. దుమ్ము లేకుండా మెయిన్ డోర్, సింహద్వారం, గుమ్మం అనేది క్లీన్ చేసుకోవాలి. ఇంట్లో నాన్ వెజ్ స్టాక్ పెట్టుకుంటారు కదా, ఫ్రిడ్జ్ కానీ లేదా బయట కానీ ఇలాంటివి అస్సలు ఇంట్లో లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా వ్రతం చేసే రోజు ఇంట్లో మాసిన బట్టలు లేకుండా చూసుకోవాలి. వ్రతం ఆచరించే రోజు సూర్యోదయాన్ని కంటే ముందే నిద్రలేచి తలంటు స్నానం చేయడం చేసుకున్న తరువాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బియ్యపిండితో బొట్లు పెట్టుకుని అష్టదళ పద్మ ముగ్గు వేసుకుని పసుపు కుంకుమ పూలతో అలంకరించుకోవాలి. ఈ వ్రతం చేసేవాళ్లు పట్టు చీర కట్టుకుంటే చాలా మంచిదండి. పట్టు వస్త్రాలు శుభ్రం అంటారు కదా, పట్టు వస్త్రాలు ధరించి మనం నిండుగా రెడీ అయిన తరువాతే అమ్మవారికి వ్రతం చేసుకోవాలి. తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవాలి.
తర్వాత మనం నిత్య పూజ ఏ దేవుడి మందిరంలో అయితే చేసుకుంటామో అక్కడ కూడా నైవేద్యం పెట్టి దీపారాధన చేసి హారతి ఇచ్చిన తర్వాత వ్రతాన్ని ప్రారంభించుకోవాలి. ఈ వ్రతం చేసుకోవడానికి ఎలాంటి ఆనవాయితీ అక్కర్లేదండి. సౌభాగ్యం కోసం చేసుకుంటున్నాము కాబట్టి పెళ్లి అయిన ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మీ వ్రతం చేసుకోవచ్చు. పెళ్లి కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. వ్రతం చేసుకునే ముందు రోజే అమ్మవారిని నిండుగా తయారు చేసి పెట్టాలి అనుకునే వాళ్ళు ముందు రోజే అలంకరించుకుని పెట్టుకోవచ్చు. అలంకరించుకోలేని వాళ్ళు ఫోటో కూడా పెట్టి పూజ చేసుకోవచ్చు. పూజలో దేనికి కూడా ఆనవాయితీ ఏమీ అక్కర్లేదండి. మనం పెట్టేది విగ్రహం కాదు కాబట్టి ముందుగా ఆ పీఠం కోసమని కింద అంటే నేలమీద ఆవు పేడతో అలికి తరువాత అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలండి. అమ్మవారు తామర పువ్వుల్లో ఉంటుంది కదా, అందుకే పద్మం ముగ్గు వేయాలి. కాబట్టి పద్మ ముగ్గు వేసుకుని దానిపైన పీఠం ఏర్పాటు చేసుకోవాలి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని పద్మ ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసేటప్పుడు బియ్యపిండిని మాత్రమే వాడాలి అండి, ముగ్గు వాడకూడదు. అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఉంచాలండి. విగ్రహం పెట్టిన డైరెక్టుగా పెట్టకూడదు. కింద బియ్యం పోసుకుని ఆ బియ్యం పైన తమలపాకు ఉంచి ఆ తమలపాకులో కొద్దిగా పసుపు కుంకుమ వేసుకుని దానిపైన అమ్మవారి ఫోటోలు కానీ విగ్రహానికి పెట్టుకోవాలి. నారాయణి ఫోటో కానీ విగ్రహం కానీ తప్పనిసరిగా పెట్టుకుని పూజించుకోవాలండి. కలిశాన్ని ఏర్పాటు చేసుకుని పెట్టుకోవాలి. అనుకుంటే ఆ పీటపైన కొద్దిగా బియ్యం వేసి ఆ బియ్యం పైన అష్టలక్ష్మి చెమ్మును ఉంచి చెమ్ముకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుని ఆ చెమ్ము నిండుగా నీళ్లు పోసి ఆ నీళ్లలో కొద్దిగా పసుపు కుంకుమ గంధము అక్షతలు ఒక వెండి కాయిన్ కాని రాగి కాయిన్ కాని వేసుకుని అందులో కొద్దిగా పచ్చ కర్పూరం కూడా వేసుకోవాలి. అందులో కొన్ని మామిడి ఆకులు ఉంచి ఆ మామిడాకులపైన పసుపు కుంకుమ రాసిన కొబ్బరికాయని ఉంచాలి. ఈ వ్రతంలో లక్ష్మీ స్వరూపంగా భావించి కొంతమంది కలశంలోనికి అమ్మవారిని అవగాహన చేసుకుంటారు. కొంతమంది ఫోటోకి పూజ చేస్తారు, కొంతమంది విగ్రహానికి పూజ చేస్తారు. కలశానికి కానీ మనం పెట్టుకున్న అమ్మవారి విగ్రహానికి కానీ దేనికైనా సరే పూజ చేసుకోవచ్చండి. అన్నీ సిద్ధం చేసుకుని ఒక చిన్న వినాయకుడి విగ్రహం కానీ లేదా పసుపుతో చేసిన వినాయకుడిని కానీ పూజలు ఉంచుకోవాలి. ముందుగా దీపాన్ని వెలిగించి పూజని ప్రారంభించాలి. ఈరోజు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి మనం ఎన్ని ఎక్కువ దీపాలతో అమ్మవారిని పూజిస్తే ఆమె అంత సంతోషిస్తుంది. దీపాన్ని వెలిగించే ముందు తోరాన్ని రెడీ చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. దారం బంతిని తొమ్మిది పోగులు తీసుకుని తొమ్మిది ముడులు వేస్తూ ఒక ముడికి ఒక్కో మంత్రం చదవాలి. వరలక్ష్మీ వ్రతం పుస్తకంలో ఉంటుంది. ఆ ఒక్కొక్క నామాన్ని చదువుతూ తొమ్మిది ముళ్ళు వేసి మదిలో పుష్పాన్ని ఉంచి సిద్ధం చేసుకోవాలి. ఈ తోరము మనం పూజలో కూర్చుని వ్రతం చేసుకునే వాళ్ళు కట్టుకోవాలి.
అలాగే మనం ఎంతమందికైతే వాయునం ఇస్తున్నామో అంతమందికి కూడా ఈ తోరము రెడీ చేసి అమ్మవారి దగ్గర ఉంచాలి. వ్రత కల్ప బుక్లో మీకు తోర పూజ అని వస్తుంది కదా, అప్పుడు ఆ తోరముకి పూజ చేసి ముందుగా వ్రతం చేసే వాళ్ళు తోరము కట్టుకుని తర్వాత చివరిలో వాయనం ఇచ్చేవాళ్లకి కట్టాలి. ఇలా పూజని ప్రారంభించి లక్ష్మీనారాయణ స్వామి వారిని కూడా ఆవాహం చేసుకున్న తర్వాత పంచామృతంతో అభిషేకం చేసుకోవాలి. ఒకవేళ విగ్రహాలు లేనట్లయితే పంచామృతం స్నానం సమర్పయామి అని ఉత్తరేణితో నీళ్లు చూపించి పక్కన ప్లేట్లో వదిలిపెట్టాలి. అభిషేకం చేసిన విగ్రహాలను ఒక తెల్లని వస్త్రముతో శుభ్రంగా తుడిచిన తర్వాత పసుపు కుంకుమ గంధంతో అలంకరించుకుని మన దగ్గర ఉన్న జ్యువెలరీ ఏదైనా సరే వేసుకోవచ్చు. గోల్డ్ అయినా ఏదైనా పర్వాలేదు. పసుపు నీళ్లలో శుద్ధి చేసుకుని అమ్మవారికి ధరించాలి. ఈ ఆభరణాలన్నీ కలశానికి వేసి పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ఇలా పక్కన ఒక వెదురు బుట్టలు అసత్యం నిండా పువ్వులు పెట్టి పెడితే చాలా ఇష్టం. వ్రతం ప్రారంభించే ముందు వినాయకుడికి షోడశోపచారాలతో అష్టోత్తరం వేసుకుని నైవేద్యం సమర్పించుకున్న తర్వాత అమ్మవారిని పూజించే ముందు పూజలు పసుపు కొమ్ము పెట్టి పూజ చేసుకోవాలి. అభిషేకం చేస్తున్నట్లుగా ఉండే ఏనుగు విగ్రహాలు ఉన్నట్లయితే అమ్మవారి ముందు ఉంచి పూజ చేసుకోవచ్చు. అమ్మవారి కంటే ముందుగా నారాయణుడికి పూజ చేసుకోవాలి. అక్షతలు పూలతో కాని నారాయణ్ణి అష్టోత్తరం చేసుకున్న తర్వాత అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవాలి. అమ్మవారికి ఎర్రని పూలు కాని సువాసన వచ్చే జాజిపూలు, మల్లె పూలు లేదా ఎర్రని అక్షంతలు వీటిలో ఏదైనా సరే అమ్మవారికి అష్టోత్తరంలో వాడవచ్చు. ఇలా లక్ష్మీనారాయణ అష్టోత్తరం చేసుకున్నాక వ్రతం కల్ప బుక్లో వస్త్రం సమర్పయామి అని వచ్చినప్పుడు అమ్మవారికి ఈ విధంగా చీర, జాకెట్, రెండు జతల గాజులు, తాంబూలం, పసుపు, కుంకుమ, దువ్వెన, అర్ధము పౌడర్ వీటితో పాటు అలంకారానికి అవసరమైన ఏవైనా సరే మీరు అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఇలా అమ్మవారికి సమర్పించిన చీరను ఇంటికి ఎవరైనా ముత్తైదువును పిలిచి ఆమెను లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ ముత్తైదువుకి చీరను వాయినంగా ఇస్తే చాలా మంచిది. లేదంటే వ్రతం ఆచరించిన వాళ్లైనా సరే ఈ చీరను ఉంచుకోవచ్చు. అలాగే అమ్మవారికి తొమ్మిది రకాలు కాని ఐదు రకాలు కాని ఎన్నైనా సరే నైవేద్యంగా ఆ రోజే ఉదయమే వండి సమర్పించుకోవాలి. అలాగే అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు ఎన్ని అయినా అందులో పోలికము, పరమాన్నము, పులిహోర, బూరెలు తప్పనిసరిగా నైవేద్యంగా ఆ రోజు మాత్రం సమర్పించుకోవాలండి. ఇలా పిండి వంటలతో పాటు పళ్ళు, పల్లె రసాలు కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ముఖ్యంగా ద్రాక్ష రసం, దానిమ్మ రసం ఈ రెండు కూడా అమ్మవారికి నైవేద్యంగా తప్పనిసరిగా సమర్పించాలి. అలాగే శనగలు, వడపప్పు, చలిమిడి, బెల్లం పానకం వీటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. పూజలో మనం ఎంతమంది ముత్తైదువులకి వాయనం ఇవ్వాలో అవి ముందే వాయనాలు అన్నీ కూడా ఒక ప్లేట్లో సిద్ధంగా ఉంచుకుని పక్కన ఉంచుకోవాలండి.
వాయనంలో ముఖ్యంగా ఉండవలసినవి జాకెట్ ముక్క లేదంటే చీర, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఆకు, వక్క, అరటి పళ్ళు, శనగలు. వీటితో పాటు మీరు విడిగా ఏమైనా ఇవ్వాలి అనుకుంటే ముత్తైదువులకి వాయినంగా సమర్పించుకోవచ్చు. శనగల్ని వాయినములో ఇవ్వడం వల్ల కొంతమంది దోషాలు పోతాయి అని అనుకుంటారు. అండి వచ్చే మార్పుల్లో అనారోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉండాలని వాయనంలో శనగలు ఇస్తారండి. ఇలా అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్న తరువాత మంగళహారతిని ఇవ్వాలి. ఈ వ్రతాన్ని ఉపవాసం ఉండి ఆచరించాలండి. వ్రతం చేసిన రోజు కూడా ఉపవాసం ఉండాలి. అంటే వంటి పూట భోజనం చేసుకోవాలి. ఉదయం రాత్రికి టిఫిన్ లాంటిదే ఏదైనా తినొచ్చు. వ్రతం చేసిన రోజు మంచంపైన పడుకోకూడదు, నేలపై పడుకోవాలి. ఇలా అమ్మవారి పూజ మొత్తం పూర్తి చేసుకున్న తరువాత ఒక ముత్తైదువుకైనా సరే వాయనం ఇచ్చి భర్త కాళ్లకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మనం ఉపవాసం చెల్లించాలి. అప్పుడు భోజనం చేయాలి. మిగిలిన వాయినాలు తర్వాత అయినా సాయంత్రం ఇవ్వొచ్చు. ఇంటికి వచ్చిన ముత్తైదువుని కూర్చోబెట్టి కాళ్లకు పసుపు రాసి గంధము కుంకుమ బొట్టు పెట్టిన తరువాత ఇస్తినమ్మ వాయనం అని వాయనం సమర్పించుకోవాలి. ఈ వీడియో మొత్తం వరలక్ష్మీ వ్రతం రోజు అమ్మవారికి చేసుకునే పూజా విధానం. ఈ పూజా విధానం మీ అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాను అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయగలరు. అలాగే అందరికీ షేర్ చేయండి ప్లీజ్. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.